Venu Swamy ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సమంత నాగచైతన్య విడాకుల వ్యవహారంతో ఈయన పేరు మరింత వైరలైంది. అయితే తరచూ పలు యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తూ కొంతమంది సినీ నటుల పర్సనల్ విషయాల గురించి మాట్లాడుతూ వాళ్ళ పేర్లతో సహా చెప్పి వీళ్ళు పెళ్లి చేసుకుంటే విడిపోతారు, వీళ్లకు పెళ్లి అచ్చిరాదు, వీళ్ళ సినీ కెరీర్ ఇలా ఉంటుంది అంటూ ఎన్నో విషయాలు చెప్పుకొచ్చారు. అంతేకాదు, కొంతమంది సంతానం లేని వారికి కూడా పూజలు చేస్తారంటూ కామాఖ్యదేవి ఆలయం గురించి చెబుతూ ఎన్నో విషయాలు మాట్లాడారు. అయితే ఇవేవీ తెలియని చాలామంది జనాలు వేణుస్వామి చెప్పేది నిజమే కావచ్చు అనుకున్నారు. అంతేకాదు, కామాఖ్యదేవి ఆలయ ప్రతిష్ట దెబ్బతీస్తూ ఆలయం గర్భగుడిలోనే శృంగారం గురించి వంటి ఎన్నో అపచారపు మాటలు కూడా మాట్లాడారు. అయితే తాజాగా వేణుస్వామికి తగిన గుణపాఠం జరిగింది. అదేంటంటే కామాఖ్య దేవాలయం గురించి అసభ్యకరమైన మాటలు మాట్లాడి ఆ దేవాలయంలో అవమానించబడ్డాడు. ఇక విషయంలోకి వెళ్తే తాజాగా వేణుస్వామి అస్సాంలో ఉండే కామాఖ్యదేవి టెంపుల్కి వెళ్ళాడు. టెంపుల్కి వెళ్ళగానే అక్కడ ఉన్న పండితులు ఆయన లోపలికి రానివ్వలేదు. అంతేకాదు, గత కొద్ది రోజులుగా మేము నీ బాగోతం చూస్తున్నాం, కామాఖ్య దేవత ఆలయ ప్రతిష్టను దెబ్బతీసేలా నువ్వు మాట్లాడుతున్నావు, నీలాంటి దొంగ స్వామీజీలను మేము అస్సలు నమ్మం అంటూ బయటకు తోసేశారు. అనంతరం ఆ గుడి పండితులు మాట్లాడుతూ, ఎవరికైనా ఏదైనా పూజలు కావాలంటే డైరెక్ట్గా మమ్మల్ని వచ్చి కలవండి, ఈయన చేసే పూజలు మేము కూడా చేస్తాం, కానీ ఈయన లక్షలు తీసుకొని చేస్తున్నారు, ఇలా లక్షల ఖర్చుతో ఇక్కడ పూజలు లేవు, తక్కువ ఖర్చుతోనే మీకు చేయాల్సిన పూజలన్నీ చేస్తాం, ఇలాంటి దళారుల మాటలు పట్టించుకోకండి అంటూ చాలామంది వేణుస్వామిని నమ్మి మోసపోయిన వారికి ఇక్కడ పండితులు కళ్ళు తెరిపించారు. అంతేకాదు, ఎవరికైతే సమస్యలు ఉంటాయో వాళ్ళు ఇక్కడికి వచ్చి మీ సమస్యలను పూజారులకు చెబితే ఆ పూజారులు దానికి అవసరమయ్యే డబ్బుతో మాత్రమే మీకు పరిహార పూజలు చేస్తారు. వేణుస్వామి లక్షల ఖర్చు చేయించి చేసే పూజలు ఇక్కడ ఏమీ లేవు, ఆయన మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఈ వేణుస్వామి గురించి మాకు కొద్ది రోజుల క్రితమే తెలిసింది. అందుకే ఈయన వస్తున్నాడనే సమాచారం తెలియగానే మేము ఆయన్ని అడ్డుకున్నాం. అలాగే కామాఖ్య గుడిలో కానీ గుడిలోని పూజలతో కానీ వేణుస్వామికి ప్రత్యక్ష సంబంధం లేదు. గుడి అంటే గుడిలాగే ఉండాలి అంటూ అక్కడ పూజారులు వేణుస్వామికి అడ్డగించినట్టు తెలుస్తుంది. ఇక ఆ తర్వాత వేణుస్వామి ఆ గుడిలోకి వెళ్లకుండా అడ్డుకుని బయటకు గంటేశారు. అంతేకాదు, వేణుస్వామి కామాఖ్య దేవాలయం గురించి తప్పుగా ప్రచారం చేయడమే కాకుండా కామాఖ్య దేవాలయం పేరు చెప్పుకుని లక్షలు దోచుకొని పూజలు చేయించాడు కాబట్టి ఖచ్చితంగా వేణుస్వామిపై పోలీస్ స్టేషన్లో కేసు పెడతామంటూ చాలా ఖచ్చితంగా చెప్పారు అక్కడి పూజారి. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుండటంతో చాలామంది నెటిజన్లు వేణుస్వామికి తగిన గుణపాఠం ఇదే, ఇన్ని రోజులు కామాఖ్య దేవతను అవమానించారు, చివరికి ఆ దేవతనే సరైన గుణపాఠం చెప్పిందంటూ కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో తెగ వైరల్ అవుతుంది.